అందరికీ నమస్కారం అండి. ఒక మంచి ప్రాపర్టీ అయితే సేల్కుంది. 120 గజాల్లో కన్స్ట్రక్షన్ చేసినటువంటి న్యూ ఇండిపెండెంట్ హౌసు. ఇది ఎంట్రన్స్ అయితే మీరు చూస్తున్నారు. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఇంటి ముందు స్టెప్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ కొంచెం గార్డెన్ లాగా ఇచ్చారు. ఈ హౌస్ అయితే వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. కబోర్డ్ వర్క్స్ ఒకటి బ్యాలెన్స్ ఉన్నాయి, అది కూడా కంప్లీట్ చేసిస్తారు. మీకు 2 బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌస్ 120 గజాల్లో ఈ హౌస్ మొత్తం కన్స్ట్రక్షన్ చేశారు. ఇదంతా హాల్ అయితే ఉంది, మీరు చూస్తున్నారు. హాల్లో ఉన్నటువంటి ప్లేస్ ఇదంతా. కింద ఫ్లోరింగ్ వచ్చి మార్బుల్ అయితే యూజ్ చేశారండి. ఇక్కడ ఓపెన్ టైప్ కిచెన్ అయితే ఉంది. కబోర్డ్ వర్క్స్ మొత్తం కూడా కంప్లీట్గా చేసిస్తారు. మీరు చూస్తున్నారు, ఇది మొత్తం గ్యాస్ కట్టు పైన అటక్ కూడా ఉంది. కబోర్డ్ వర్క్స్ మొత్తం చేసిస్తారు. హాల్లో వస్తుంది కిచెను, అలాగే 2 బెడ్రూమ్స్లో కూడా కబోర్డ్స్ చేసిస్తారు. ఈ హౌస్కి బ్యాంకు లోన్ వస్తుందండి. పక్కా రిజిస్ట్రేషను, అన్నీ అప్రూవల్స్ ఉన్నాయి. ఇదంతా మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ అయితే మీరు చూస్తున్నారు, చాలా విశాలంగా అయితే ఉంది. పైన జిప్సమ్ సీలింగ్ ఉంది. ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇచ్చారు. ఇంకొక బాత్రూమ్ వచ్చి సందులో ఉంటుంది. మొత్తం 120 గజాల తూర్పు ఫేసింగ్ హౌస్ అండి. ఇంటి ముందు రోడ్డు వచ్చి 30 అడుగులు అయితే రోడ్డు ఉంది. మేము ప్రతిరోజు ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ హౌస్ ఫైనల్ కాస్ట్ అయితే 45 లక్షలు అయితే చెప్తున్నారండి. 45 lakhs అయితే చెప్తున్నారు. లొకేషన్ వచ్చి విజయవాడ Nunna లొకేషన్లో ఈ హౌస్ అయితే సేలుకుంది. నున్నలో టీచర్స్ కాలనీ అండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. మెయిన్ రోడ్డుకి ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. మీకు నచ్చినట్లయితే మాకు కాల్ చేసి చూడండి.
విజయవాడ చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.